Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కీళ్ళ వాతం అంటే కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. కూర్చుంటే నిల్చోవడం కష్టమవుతుంది, నిల్చున్నా కూర్చోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కువగా వయసు పడిన వాళ్ళలో, స్త్రీలలో ఈ ప్రాబ్లమ్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇవి శరీరం యొక్క జాయింట్లలోను, చేతులు, కాళ్ళు, మడమలలోను, మోకాళ్ళలోను ఈ నొప్పి ఎక్కువగా రావడం జరుగుతుంది. అయితే ఇందులో చాలా రకాలైనటువంటి వాతాలు ఉంటాయి. సో అన్ని రకాల వాతాలను తగ్గించడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే చేతులలో కానివ్వండి, కాళ్ళలో కానివ్వండి, నడుములో కానివ్వండి, ఎక్కడైనా సరే జాయింట్లలో నొప్పులు కనుక ఉన్నట్లయితే అవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే అత్తిపత్తి చెట్టు. దీన్ని టచ్ మీ not చెట్టు అని కూడా పిలుస్తారు. సో దీని యొక్క ఆకులు మనం జస్ట్ టచ్ చేయగానే ముడుచుకుపోతూ ఉంటాయి. సో ఈ ఆకులను కొన్నింటిని తీసుకొని రండి. వీటిని తీసుకొని వచ్చి మెత్తగా కొద్దిగా నీరులాగా కలిపి మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి. ఇలా తయారు చేసిన ఈ ముద్దను మీకు కీళ్ళలో కానివ్వండి, జాయింట్లలో ఎక్కడ నొప్పిగా ఉంటుందో అక్కడ దీన్ని ఒక పట్టీలాగా వేసి దాన్ని ఒక గుడ్డతో కట్టివేయండి. ఇలా కనుక మీరు 2 నుంచి 3 రోజులు కనుక చేసినట్లయితే మీ కీళ్ళలో ఉన్నటువంటి నొప్పి కానివ్వండి, వేడి కానివ్వండి, లేదంటే ఉబ్బు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ నార్మల్గా తయారవడం జరుగుతుంది. ఎక్కడ ఏ అవయవం దగ్గర కావాలన్నా కూడా ఆ అవయవం దగ్గర దీన్ని అప్లై చేసుకొని గుడ్డతోటి కట్టి రాత్రి అంతా పడుకొని ఉండాలి. ఉదయం పూటనే గుడ్డ విప్పేసి మళ్ళీ కడుక్కోవాలి. ఇలా 2 నుంచి 3 రోజుల పాటు చేస్తూ ఉండాలి. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే, మీ సమస్య అర్థం కాకుండా ఉన్నా కూడా నేరుగా మా వద్దకు వచ్చి కూడా సంప్రదించవచ్చును. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మీ సమస్యను మాతో చెప్పుకోవాలనుకుంటే మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను కూడా మాతో షేర్ చేసుకోవచ్చును. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.